ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. యజ్ఞోపవీత ధారణ రెండవ భాగం. మొదటి భాగంలో యజ్ఞోపవీతాన్ని గురించి సంక్షిప్తంగా ఎప్పుడు ఎలా ధరించాలి అంటే ఏ ఏ సమయాల్లో మార్చుకుంటారు అన్న అంశాన్ని మనం తెలుసుకున్నాం. ఈ అంశం తెలుసుకున్న తర్వాత ఇక యజ్ఞోపవీతాన్ని ఎలా ధరిస్తారు అన్న అంశాన్ని ఈరోజు మనం తెలుసుకుంటాం. మొట్టమొదటగా బజార్ నుంచి తీసుకొచ్చినటువంటి యజ్ఞోపవీతాన్ని గృహస్థులైనటువంటి వారు ఒక శుభ్రమైనటువంటి ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ అందులో యజ్ఞోపవీతాన్ని అలా ఉంచాలి. ఉంచి బ్రహ్మముడులు అంటారు కదండి, మనం ముడులు ఉంటాయి, అవన్నీ మూడు ఒక దగ్గరగా ఉండేటట్టు యజ్ఞోపవీతాన్ని అలా పేర్చుకోవాలి. పేర్చుకున్న తర్వాత ఆ రోజు తిథివార నక్షత్రములు యోగము కరణము అనేటటువంటివి సంకల్పం చేయాలి. సంకల్పానికి ముందు ప్రాణాయామం చేసి ఆచమనం చేస్తాం. మొట్టమొదటిగా ఏం చేస్తాం? ఆచమనం చేస్తాం. ఇది సహజంగా తెలిసిన విషయం. ప్రాణాయామం చేసిన తర్వాత సంకల్పం చేస్తాం. ఈ సంకల్పంలో మేము యజ్ఞోపవీతాన్ని ఎందుకు ధరిస్తున్నాము అనేటటువంటిది తప్పకుండా చెప్పి తీరుతారు. ఇక్కడ ఏం చెప్తారంటే, మమోపాత్త సమస్తం దురి మమ శ్రౌత స్మార్త నిత్య నైమిత్తికామ్య కర్మానుష్ఠాన యోగ్య సిద్ధ్యర్థం బ్రహ్మ తేజోభివృద్ధ్యర్థం చ యజ్ఞోపవీత ధారణం అహం కరిష్యే అని అంటారు. అంటే బ్రహ్మ తేజస్సు అనేది మనకి ఎలా ప్రకాశిస్తుంది? నిరంతరం దేవతా సమూహంతో కూడుకున్నటువంటి ఆవాహన చేయబడినటువంటి ఆ యొక్క యజ్ఞోపవీతం మన ఎడమ భుజం నుండి ఉంటే బ్రహ్మ తేజస్సుతో విరాజిల్లుతారు వారు. అలా సంకల్పం చేసుకున్న తర్వాత అభిమంత్రించినటువంటి కలిశం తీసుకుంటాం కదండి. కలిశంలో మనము గంగే చ యమునే చైవ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మన్నిదంకురు కావేరి తుంగభద్రాచ కృష్ణవేణ్యాచ గౌతమీ భగీరథీది విఖ్యాత పంచగంగ ప్రకీర్తాః అని మనం కలిశాన్ని నీటిని అభిమంత్రించుకుంటాం. అభిమంత్రించుకున్నటువంటి తర్వాత ఉద్ధరిణితో తొమ్మిది విశేషమైనటువంటి మంత్రాలు, జలమంత్రాలు, జలదేవతా మంత్రాలతో ఆ యజ్ఞోపవేతం మీద మనం ప్రోక్షణ చేస్తాం. స్నానం చేపీయటం అంటారు దాన్ని. ఏమని? ఓం ఆమోహిష్టం మయోభువః తానవూర్జే దదాతన మహేరణాయ చక్షసే యోవస్యవ తమోరసః తస్య వాజయస్తే హనః ఉషస్తీరివ మాతరః తస్మారంగమామవః. ఇలా ఈ అభిమంత్రించినటువంటిది తొమ్మిది విశేషమైనటువంటి మంత్రాలతో, అవి మీకు తెలుసు, నేను ప్రత్యేకించి చెప్పవలే. అలా మంత్రించబడినటువంటి యజ్ఞోపవేతాన్ని ఏం చేస్తాం? జలంతో ప్రోక్షణ చేస్తాం. అప్పుడు ఏమవుతుంది? అది పూర్తిగా శుద్ధి అవుతుంది జలము ద్వారా. జలదేవతలు ఆ యొక్క నూలు తాడుని శుద్ధి చేస్తారు. ఎందుకంటే ఇంకా దాంట్లో దేవతలు ఆవాహన కానంత వరకు అది కేవలం నూలు తాడు మాత్రమే, అది దారములు అంతే. ఇక్కడ ఈ పూర్తిగా మంత్రాలతో చల్లిన తర్వాత, నీటిని చల్లిన తర్వాత అప్పుడు అక్షంతలు తీసుకోవాలి. అక్షంతలు తీసుకున్న తర్వాత ఒక్కొక్క విశేషమైనటువంటి దేవతను మనం ఆవాహన చేస్తాం. ఎందుకంటే తొమ్మిది పోగులు ఉంటాయి కదండి. ఈ తొమ్మిది పోగుల్లో ఒక్కొక్క విశేషమైన మహాశక్తిని మనం ప్రవేశపెడతాం. అక్షంతలు ఒక్కొక్క పుష్పం తీసుకొని యజ్ఞోపవీతం మీద ఆయా దేవతని మనం ఇక్కడ న్యాసం చేస్తాం. మొట్టమొదటగా ఓంకార స్వరూపాన్ని ఓం అగ్నిం పురోహితం యజ్ఞస్య దేవ ఋత్విజం హోతారం రత్ననాథవం అని మనం ప్రథమ ఓంకార ప్రథమ తంతోన్యాసామే అని ప్రథమ తంతు మీద ఆ యొక్క అభిమంత్రించినటువంటి పుష్పాన్ని అక్షంతలు చల్లుతారు. అలాగే ప్రతిదీ తొమ్మిది సార్లు తీసుకోవాలి పుష్పాన్ని అక్షంతని. ఇప్పుడు ఓం అగ్నిం ధోతం వృణేమహేం హోతారం విశ్వవేధసం అస్య యజ్ఞస్య సుకృతం. అలా ఓం అగ్నిం ద్వితీయ తంతోన్యాసామి, రెండవ తంతులోకి అగ్నిదేవుణ్ణి ఆవాహన చేశాము, న్యాసామి అని మనం ఆయన్ని లోపల పెట్టినాం. మూడవ వంద తంతుకి ఓం గస్త సర్వేభ్యో ఏకేజ ప్రదేవేవనం ఏ అంతరిక్షే ఏ దివిత్తేభ్యః సర్వేభ్యో సర్వే సర్పేభ్యో నమః ఇక్కడ మనము తృతీయ తంతులోకి సర్పం చలనాత్మకమైనటువంటిది. సర్ప నది దివితేభ్య సర్పేభ్యో, సర్పాలు మనం ఇక్కడ న్యాసామి అని మనం ఇక్కడ చెప్తాము. ఇక నాలుగవ తంతులోకి ఏం చెప్తారు? సోమాధేరగం సోమ అర్భంతం మాసుగం సోమావీరం కర్భంజం దదాతం సారంజం విదధ్యాగం శుభేయం పితాశ్రవణం యోదదాస్మయేం ఇది సోమాచ్యుతార్థం తంధాన్యాసామే. నాలుగవ తంతులోకి మనము ఎవరిని? సోముణ్ణి మనం ఆవాహన చేస్తున్నాం. ఇక ఐదవ తంతులోకి ఏం చెప్తున్నాను? ఓం పరేతాత్ పితర సోమ సౌమ్యాగంభీరహే పదభిః పూర్వై అతా పిత్రాస్తత్ విధత్రాగం అభేదాంయమేన ఏం సదమాధం మదస్తే. పితృదేవతలను మనము పంచమ తంతోన్యాసామి, పంచమ తంతులోకి మనం న్యాసం చేపిస్తున్నాం. ఇక ఆరవ తంతులోకి వస్తే ఓం ప్రజాపతేన తంధేతాన్యో విస్వాజితాని పరిత్తావోవాయత్కామస్తాంజగోమస్తన్నోగస్త వయాగం శ్యామపతి హేరయేణాగం ఇది షష్టమ తంతోన్యాసామి. ఆరవ తంతులోకి మనము ఈ యొక్క ప్రజాపతిని మనం ఎక్కడికి ఆవాహన చేశాం. ఇక ఏడవ తంతులోకి వచ్చేలేకే ఓం తవాయాం వ్రతా తత్పతే త్వష్టధ్యామాతరద్భుతాం అవాంశ్యాం వృణేమహేం ఇది వాయుం సప్తమదంతాం న్యాసామే. ఏడవ తంతులోకి వాయుదేవుణ్ణి మనం ఆవాహన చేశాం. ఇక ఎనిమిదవ తంతులోకి వచ్చేలేకే ఓం చిత్రం దేవానాం ముదంగాంధనేకం చక్షార్మిత్తస్యాం వరుణస్యాగ్నేహం ఆప్రాజ్యావాహ పృథివే అంతరిక్షస్వాద్య ఆత్మాం జగతస్తాస్తుషశ్చాం. ఇక్కడ మనం ఇది సూర్యం అష్టమతంతో న్యాసామి, సూర్యదేవుణ్ణి అష్టమ తంతులోకి మనము న్యాసం చేశాం. ఇక తొమ్మిదవ తంతులోకి చేరు విశ్వే దేవా శృణుత్తే మగం అవం మే ఏ అంతరిక్షయాం ఉపధ్యావిష్టయే అగ్నే జిహ్వాం ఉతహ్వాయాన్యత్రాం ఆసధ్యాస్మేన్ బాహ్యే బర్హిషే మాదయద్భాగం.
అనే మంత్రంతో ఇది విశ్వదేవాన్ నవవస్తంతో న్యాసామి. తొమ్మిదవ తంతులో విశ్వదేవతలు మనము ఆవాహన చేసినాం. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు తొమ్మిది తంతులు చేసిన తర్వాత ఒక్కొక్క తంతులు ఇప్పుడు మూడు భాగాలు ఉన్నాయి. ఇప్పుడు అంటే ఏమిటి, మనకు మూడు ముళ్ళు ఉంటాయి కదండి. యజ్ఞోపవేతం ఏం చేస్తాము, మూడు ముళ్ళు ఉంటాయి గృహస్థులు వేసేటటువంటిది. ఈ ఒక్కొక్క గ్రంథి అంటే మూడిని ఒక్కొక్క గ్రంథికి ఇక్కడ ఒక్కొక్క దేవతను మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఆవాహన చేస్తారు. ఇది చెప్తారు, అగ్నిర్మిళే పురోహితం యజ్ఞస్యం దేవా మృత్విజం హోతారం రత్నం ధాతవం ఇది బ్రహ్మదైవత్వం ఋగ్వేదం ప్రథమత్తోరకే న్యాసామి. బ్రహ్మను దైవంగా భావించి ఇక్కడ ఆయన్ని ప్రథమ తోరకంలోకి ఆవాహన చేస్తారు. ఇక రెండవ తోరకంలో అలాగే అక్షంతలు పూర్తి తీసుకొని ఓం ఇష్యేత్వాధ్యత్వాం వాయువస్తా అపాయాం వస్తం దేవావహ సవితా ప్రార్పయతు శ్రేష్ఠ తమాయ కర్మణే. ఇలా చదువుతూ ఇతే విష్ణాన్ దైవత్వం యజుర్భేదం తృతీయ తోరకే న్యాసామి. యజుర్భేదాన్ని మనం రెండవ తోరణలోకి మనం ఆవాహన చేశాం. ఇక మూడవది ఓం అగ్నం అయాహీం భేదయ గృహాణోం హవ్యం ధాతవం విహోతా సత్యర్భర్షికే త్వమగ్నే యజ్ఞానం హోతా విశ్వసాం హితం అని ఇతే రుద్రదైవత్వం సామభేదం తృతీయత్తోరగన్యాసామి. సామవేదాన్ని మనం అక్కడికి ఆవాహన చేశాం ఆ ముళ్ళోకి. ఇక కలిపి ఏం చేస్తామంటే ఇక్కడ ఓం ఏ త్రిసప్తాహం పర్యంతి విశ్వారూపాణి బిభ్రతః వాచస్పతేర్బలాత్తేషాం జన్యో అన్యద్దధాతు మే పునర్భేహిం వాచస్పతిం దేవేన మనసా సఖాం వసోష్పతే నిలయం మాయాం మయ్యేవాస్తం మయి శ్రుతం ఇదే సర్వదైవత్వం అథర్వవేదం గ్రంథో న్యాసామి. అన్నిటికీ కలిపి ఇక్కడ మనము అథర్వవేదాన్ని ఆవాహన చేయటం జరుగుతుంది. ఇంతవరకు మనం పూర్తిగా యజ్ఞోపవేతాన్ని అనేకమైనటువంటి దేవతల ద్వారా ఆవాహన చేయటం జరిగింది. ఇక్కడ మనము గుర్తుంచుకోవాల్సినటువంటి మరొక విషయం ఏంటంటే, పూర్తిగా ఇప్పుడు మూడు గ్రంథుల్లోకి విశేషంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్ని కూడా ఇక్కడికి ఆవాహన చేస్తారు. ప్రథమ గ్రంథం పెద్ద మూడు ఫస్ట్ మూడు ఉందండి. ఆ మూడు దగ్గర మనం ఏం చేయాలి? ఈ పూలు అక్షంతలు తీసుకొని బ్రహ్మదేవానం పదభ్యేః కవీనాం ఋషేర్విప్రాణమహిష్యో మృగాణాం శోనాం గృధ్రాణగం సధేత్యత్వన్నానగం సోమఘా పవిత్రమధ్యేతిరేభన్ బ్రహ్మణే నమః ఆవాహయామి అని బ్రహ్మదేవుణ్ణి ఇక్కడికి మనం ఆ యొక్క ప్రథమ గ్రంథిలోకి బ్రహ్మను ఆవాహన చేస్తున్నాం, ఆవాహన ముద్ర పెట్టి. ఇక రెండవ దానికి ఇదం విష్ణుం విచక్రమిత్రేధానిధేపదం సమూఢమస్య పాగం శుధే అని విష్ణువే నమః, విష్ణుం ఆవాహయామి. విష్ణుదేవుణ్ణి మనం అక్కడ దాంట్లోకి మూడో రెండవ గ్రంథిలోకి ఆవాహన చేస్తాం. కద్రుధ్యాయ ప్రతేశతి మేఢుష్టమాయతభ్యజేం ఓచేమస్యంతమగం హృదయం అని మనము రుద్రం నమః, రుద్రాయ నమః ఇలా మనకు ఆవాహన ముద్ర పెట్టి రుద్రం మావాహయామి అని మూడవ తంతులోకి రుద్రుణ్ణి ఆవాహన చేస్తాం. ఆ ప్రకారంగా చేసినటువంటి యజ్ఞోపవీతాన్ని ఇక్కడ మనస్ఫూర్తిగా ధ్యానం చేస్తాం. ఏమని? పూర్తిగా గాయత్రి స్వరూపాన్ని అందులోకి మనము ఆవాహన చేస్తున్నాం. ఓం ముక్తా విద్రమహేమనీలద్ధవళశ్ఛాయర్ముఖశ్రీక్షణైః యుక్తా ఇందు నిబద్ధరక్తమకుటాం దత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకశుభ్రకపాలగధాం శంఖచక్రం ఆధారవింధాయుగళం హస్తేర్వహంతిం భజే. ఇలా ధ్యానం చేసి పై శ్లోకాన్ని వెంటనే ఏం చేయాలి? ప్రణవాద్యావాహితం దేవతాభ్యో నమః. ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి, ముక్తావిందులు అనేటటువంటి శ్లోకం చదివి అమ్మవారిని ఆవాహన చేసి ఇక్కడ మనము షోడశ ఉపచారం కానీ అలాగే పంచోపచార పూజ కానీ ఏ ఏ దేవతలు అయితే మనము యజ్ఞోపవీతములోకి ఆవాహన చేశామో వాళ్ళందరికీ కలిపి ఇక్కడ అదే చెప్తున్న ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః.
మొట్టమొదట ప్రణవంతో కాదండి, ఓంకారంతో మనం దేవతలందరినీ ఆవాహన చేసినాము, గ్రంథుల్లోకన్నిటికీ కూడా న్యాసం చేసినాం. ఇక్కడ అవకాశం ఉంటే షోడశ ఉపచారములు చేయొచ్చు, లేదా పంచోపచార పూజ చేయొచ్చు. పంచోపచార పూజ చేయటం అనేక మంది చేస్తుంటారు. ఎలా చెయ్యాలి? ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః గంధం సమర్పయామి అని గంధాన్ని వెయ్యాలి యజ్ఞోపవేదం మీద. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః హం ఆకాశతత్వాత్మికాయై పుష్పం పరికల్పయామి, పుష్పాలు వెయ్యాలి. ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః యం వాయుతత్వాత్మికాయే ధూపం ఆగ్రాపయామి, ధూపాన్ని వెయ్యాలి. ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః రం అగ్నితత్వాత్మికాయ దీపం దర్శయామి, దీపాన్ని వెలిగించి చూపించాలి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః వం అమృతతత్వాత్మికాయ అమృత నైవేద్యాం నివేదయామి. అమృత నైవేద్యాన్ని మనం చూపించవచ్చు. టెంకాయ కొట్టచ్చు, లేదా అరటిపళ్ళు పెట్టచ్చు, లేదా డ్రై ఫ్రూట్స్ ఏదైనా పెట్టి ఓ నమస్కారం చేసిన తర్వాత పదిసార్లు మనము, అంటే ఒక్కొక్క గ్రంథికి పదిసార్లు చొప్పున ముప్పై పర్యాయాలు గాయత్రి మంత్రాన్ని మనము జపం చేయాలి. గాయత్రి మంత్రాన్ని ముప్పై సార్లు గాయత్రి మంత్రాన్ని జపం చేసిన తర్వాత యజ్ఞోపవేతాన్ని తీసుకొని తూర్పు ముఖంగా కూర్చుంటాం కదండి. అలా తూర్పు ముఖంగా కూర్చున్నప్పుడు నెదురు ఎదురుగా ఇలా యజ్ఞోపవేతాన్ని పట్టుకుంటారు. పట్టుకొని ఇక్కడ సూర్యుడు ప్రత్యక్ష నారాయణ స్వరూపుడు, ఆయనకు చూపిస్తూ చెప్తాను. ఉద్యాన్నధ్యం మిత్రామహం ఆరోగాన్నుత్తరాం దివం హృత్రోగం మమ స్వాధ్యాహరి మాణంచనాశయాం సుఖేషు మే హరిమాణం రోపనాకా ఆసోదధ్మసే ఆధోంహరిద్రావ్యేషు మే హరిమాణం విదధ్మసే ఉదగాదయామాదిత్యో విశ్వేన సహసా సఖాం ద్విషంతం మహ్యం నందయాన్మో అహం దిశతే రథం. ఇలా మంత్రాన్ని చదివి నమస్కారం చేసుకుంటారు. ఈ మంత్రార్థం నేను చెప్తే చాలా పెద్ద వీడియో అవుతుందని చేయటం లేదు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇలా అభిమంత్రించి చేసుకునే ధారణ చేసేటటువంటి యజ్ఞోపవేతము ఎవరికైతే ఉంటుందో వాడికి హృదయ సంబంధమైనటువంటి రోగములు రాకుండా నన్ను దేదీప్యమానంగా ప్రకాశింపజేయము ఓ సూర్యనారాయణ అని ప్రార్థిస్తున్నాడు ఇక్కడ. అర్థమైందా? ఇక అలా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఆచమనం చేసుకోవాలి. ఆచమనం చేసుకొని ఒక్కొక్క యజ్ఞోపవేతాన్ని, మూడు ఉంటాయి కదండి, మూడింటిని ఒక్కదాన్ని తీసుకొని ఆచమనం చేయాలి. ఆచమనం చేసిన తర్వాత పూర్వోక్త ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథో, ఏ రోజైతే నువ్వు చేస్తున్నావు ఆ తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము చెప్పుకొని ఇక్కడ ఏం చెప్తున్నాడు ఇక్కడ మమ శ్రోత స్మార్త నిత్య నైమిత్తిక కర్మానుష్ఠాన సిద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీతం కరిష్యే, ధారణం కరిష్యే. అలా ఎలా తీసుకుంటాము? యజ్ఞోపవేతాన్ని అలా తీసుకొని ముందు మనం కుడి చేతిని లోపలికి దూర్చి అలా అప్పుడు పైకి వేసుకుంటాం. అంటే వేద విధమైనటువంటి కర్మలు, అలాగే స్మార్త కర్మలు. స్మార్త కర్మలు తెలుసు కదండి, షోడశ కర్మలు చేస్తాం కదా మనం. స్మార్త కర్మలు, నిత్యం జరిగేటటువంటి కర్మలకి, వీటన్నిటికీ కూడా యోగ్యత కోసంగా నేను ఈ యొక్క యజ్ఞోపవీతాన్ని ధరిస్తున్నాను అని మనం ధరిస్తాం. అలా ధరించేటప్పుడు ఇక్కడ మొట్టమొదటిగా యజ్ఞోపవీతం మితి మంత్రస్యాం పరమేష్టి ఋషి అన్నాడు. ఈ యజ్ఞోపవీతానికి అసలైన ఋషి ఎవరయ్యా అంటే పరమేష్టి ఋషి అన్నప్పుడు శిరస్సును మనం అలా తాగుతాం. పరబ్రహ్మ పరమాత్మ దేవత త్రిష్టుప్ ఛంద యజ్ఞోపవీత ధారణం వినియోగ, ధారణే వినియోగ అని నమస్కారం చేసుకుంటారు. అప్పుడు ఆ యజ్ఞోపవేతాన్ని మనం కుడి చేతిని లోపలికి ముందుగా పెట్టుకొని, అర్థమైందా ఎలా పెట్టుకుంటారు? యజ్ఞోపవేతాన్ని తీసుకుంటాం కదండి, కుడి చేతిని ఇలా లోపలికి వేసుకొని తర్వాత మెడకి వేసుకుంటారు. ఆ వేసేటప్పుడు ఏం చెప్తాం మనం? ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేభ్య సహజం పురస్తాత్ ఆయుష్యముగ్రం ప్రతిముచ్య శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ అని మనము వేస్తాం. అలాగే తర్వాత ఏం చేస్తాం? మళ్ళీ తిరిగి ఆచమనం చేయాలి. రెండో పోగు ధరించాలి కదండి, తిరిగి ఆచమనం చేస్తాం. ఆచమనం చేసి ఇక్కడ ద్వితీయ యజ్ఞోపవీత ధారణం, రెండవ యజ్ఞోపవీత ధారణను చేస్తున్నాం. ఇదేమిటి? మమ ఉద్వాహానంతరం గార్హస్థ్యాం కర్మానుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం.
గృహస్థ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసేటటువంటి దానికోసంగా ఈ రెండవ పోగు మనకి వేస్తాం. తర్వాత మళ్ళీ ఏం చేస్తాము? ఆచమనం చేసుకుంటాం. ఆచమనం చేసుకుని మూడవ దాన్ని చెప్తారు ఇక్కడ. ప్రతిసారి కూడా యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదాయుష్యముగ్రం ప్రతిముచ్య శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ అనే మంత్రాన్ని ప్రతిసారి ఆ ఒక్కొక్క దారం వేసుకునేటప్పుడల్లా చదవాల్సింది. ఇక మూడవసారి ఏం చెప్తున్నాడు? ఆచమనం చేసుకుని తృతీయ యజ్ఞోపవీత ధారణాన్ని ఇక్కడ ఏం చెప్తారు? ఉత్తరీయార్థం. ఉత్తరీయార్థం అంటే ఏమిటి? యజ్ఞోపవీతం ధరించినటువంటి వాడికి అంగీ వేసుకోవాల్సిన పని లేదు. అలాగే ఉత్తరీయార్థం అన్నాడు అంటే ఎడమ భుజం మీద వేసుకునేటటువంటి కండవ అవసరము లేదు. యజ్ఞోపవీతం ఉంటే వాడికి ఏ దోషము ఉండదు. అలాంటి దానికోసంగా మూడవ పోగును మనం వేసుకుంటున్నాం. ఇంతవరకు పూర్తిగా యజ్ఞోపవీత ధారణ మూడు పోగులు మనలో పడిపోయింది. అప్పుడు ఏం చేయాలి? పాత యజ్ఞోపవీతం కూడా ఉంటుంది కదండి మెళ్ళో. అప్పుడు ఏం చేయాలి? ఆ రెండింటిని కలిపి పట్టుకోవాలి. కలిపి పట్టుకొని ఏం చేయాలి? జపం చేయాలి. గాయత్రి మంత్రాన్ని జపం చేయాలి. గాయత్రి మంత్రాన్ని దశ గాయత్రి అన్నారు. పదిసార్లు ఆ గాయత్రి యొక్క ఆ మంత్రాన్ని పదిసార్లు మనం ధ్యానం చేయాలి. ధ్యానం చేసిన తర్వాత యజ్ఞోపవేతాన్ని, ఏది పాత యజ్ఞోపవేత, జీర్ణమైనటువంటి యజ్ఞోపవేతాన్ని మాలగా ధరించి ఈ మంత్రం చదువుతూ ఉపవీతం చిన్నతంతుం జీర్ణం కష్మల దూషితం విసృజామి యశో బ్రహ్మ వచ్యోదీర్ఘాయురస్తు మే ఏతావద్ధినా పర్యంతం బ్రహ్మత్వం ధారితం మయా జీర్ణత్వాతు తత్పరిత్యాగో గచ్చ సూత్రం యథాశుకం యజ్ఞోపవీతం యది జీర్ణవంతం వేదాంతం నిత్య పరబ్రహ్మ సత్యం ఆయుష్యముగ్రం ప్రతిముచ్య శుభ్రం యజ్ఞోపవీతం విసృజస్య ఏయ ఇది జీర్ణయజ్ఞోపవీతం విసృజేత్ అని ఇలా యజ్ఞోపవీతాన్ని తీసుకొని తలభాగం నుండి వెనక్కు వేస్తారు. ఆ యజ్ఞోపవేతాన్ని ఏం చేయాలి? ప్రవహించేటటువంటి నదిలో పాడివేయటం ఉత్తమం అన్నాడు. ఇలా యజ్ఞోపవీతాన్ని శాస్త్రంలో చెప్పినటువంటి విధానాన్ని మీకు మేము తెలియజేస్తాం. ఇందులో ఏదైనా పొరపాట్లుంటే పెద్దలు గ్రహిస్తారని ఆశిస్తున్నాను. కానీ శాస్త్రంలో ఉన్నటువంటి శాస్త్ర ప్రమాణాల్లో ఉన్నటువంటి విషయాన్ని మాత్రమే నేను మీకు వివరించిన. ఇందులో ఏ కల్పిలాలు కల్పితాలు స్వకల్పితాలు లేవు. అలా అనేక మంది దేవతా సమూహంతో అభిమంత్రించినటువంటి ఈ యజ్ఞోపవీతము బ్రహ్మ తేజస్సుతో, నిరంతర సంధ్యా ఉపాసనతో, గాయత్రి జపంతో వాటి తేజస్సు ప్రకాశిస్తుంది. దాన్ని ఉద్దేశించే ఉపనయనం ఇలా కర్మ చేశారు. కానీ నేడు సంధ్య ఉపాసన చేసేవారు కరువైపోతున్నారు. కేవలము నామమాత్రంగా యజ్ఞోపవీతం వేలాడుతుందే తప్ప దాన్ని పవిత్రమైన భావంతో చూచేటటువంటి వారు కలి ప్రభావం, వ్యక్తుల దోషం కాదు ఇది. ఈ వ్యక్తులను దోషించడానికి కాదు, ఇది యుగ ప్రభావం. ఇది యుగము చేత అలా ప్రేరితమవుతున్నాం. దైనందిక జీవితంలో ధర్మానికి మనము పెద్దపీట వేయటం మర్చిపోయినాం. మన జీవిత లక్ష్యమంతా ఒకే ఒకటి, ధనాశ, ధనాన్ని పోగేసుకోవటం, ఇంద్రియాల్ని సుఖపెట్టడం, వీటి కోసమే మన యొక్క ప్రయాణం అంతా జరుగుతుంది. యుగం అలాంటిది, మనం ఎవరిని దోషులు అనకూడదు, యుగ ప్రభావం చేత. కనుక ఈ యజ్ఞోపవీత ధారణ విషయాన్ని మీకు నేను సంక్షిప్తంగా ఎలా ధారణ చేస్తారో ఆ విధంగా రేపు శ్రావణ పౌర్ణిమ నాడు ధరించి అందరూ కూడా బ్రహ్మ తేజస్సుతో విరాజిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.